హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం friends India versus West Indies women's T twenty series శుభారంభం అయితే టీమిండియాకి దక్కింది ఆ, మొదటి టీ ట్వంటీలో team India forty nine runs తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి వన్ జీరో లీడ్తో కైవసం చేసుకోవడం అయితే జరిగింది అంటే ఆ, ఆ, లీడ్ సాధించడం అయితే జరిగింది నెక్స్ట్ మంగళవారం జరిగేటువంటి టీ ట్వంటీ మ్యాచ్ ఆ, అంటే రేపు సేమ్ స్టేడియంలోనే జరుగుతుంది డివై పాటిల్ సో మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ గాయస్ బీసీసీఐ కోశాధికారి యొక్క పదవి ఖాళీగా ఉంది ఆ, ఆశీష్ షోలా ఆ, తను ముంబై స్టేట్ మినిస్టర్గా సెలెక్ట్ అవ్వడం వల్ల బీసీసీఐ కోశాధికారికి రాజీనామాకు చేయడం రాజీనామా చేయడం జరిగింది సో ఆ పదవికి ఆ, దరఖాస్తులు అయితే వచ్చాయి అతి త్వరలో ఆ, ప్రకటిస్తారు అండ్ ఇంకొక విషయం ఏంటంటే మొహమ్మద్ ఇర్ఫాన్ పాకిస్తాన్ క్రికెట్కి రిటైర్మెంట్ అయితే ప్రకటించాడు పాకిస్తాన్ క్రికెట్లో రిట- రిటైర్మెంట్ల పర్వం కొనసాగుతూనే వస్తుంది ఆ, మొహమ్మద్ ఆమీర్ తర్వాత ఇప్పుడు మూడవ క్రికెటర్ ఇర్- మొహమ్మద్ ఇర్ఫాన్ అని చెప్పుకోవచ్చు సో తను టూ థౌజండ్ టెన్లో డెబ్యూ చేశాడు ఆ, చాలా తక్కువ మ్యాచెస్లో ఆడ ఆడినప్పటికీ యావరేజ్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు సో ఫ్రెండ్స్ ఇక లేట్ చేయకుండా మనం India versus West Indies match ఏ విధంగా సాగింది అనేది మనం డిస్కస్ చేద్దాం So let's move into the topic
yeah hi hello నమస్తే my dear h y t creatives YouTube channel మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి అలాగే కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది
టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకుంది హేలీ మ్యాథ్యూస్ సో ఇండియాకి సిక్స్ పాయింట్ త్రీ ఓవర్స్లో లవ్లీ స్టార్ట్ అయితే వచ్చింది ఫ్లయింగ్ స్టార్ట్ అని చెప్పుకోవచ్చు ఫిఫ్టీ రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత ఉమా ఛెత్రి ట్వంటీ ఫోర్ రన్స్ వేసి ఆ, కరిష్మా రమ్హరక్ ఈ వికెట్ల పతనాన్ని ఆరంభించిందని చెప్పుకోవచ్చు కరిష్మా రమ్హరక్ వికెట్ తీసి వెస్టిండీస్కి మంచి ఆరంభం ఇచ్చినప్పటికీ ఆ సంతోషం ఎంతోసేపు వాళ్ళకు నిలవలేదని చెప్పుకోవచ్చు ఎందుకంటే స్మృతి మంధాన అండ్ జెమిమా రోడ్రిగ్స్ ఇద్దరు కలిసి మంచిగా రాణిస్తూ వచ్చారు చెడుగుడు చెడుగుడు ఆడుకున్నారని చెప్పుకోవచ్చు వీళ్ళు చిక్కినప్పుడల్లా బౌండరీస్ సో వీళ్ళు చిక్కినప్పుడల్లా బౌండరీ సిక్సెస్ అయితే సాధిస్తూ వచ్చారు ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యారు అయితే పార్ట్నర్షిప్ బిల్డ్ అవుతున్న టైంలో మరొకసారి కరిష్మా రమ్హరక్ బౌలింగ్కి వచ్చింది సో మరొకసారి పార్ట్నర్షిప్ బ్రేకర్ అని నిరూపించుకుందని చెప్పుకోవచ్చు. లవ్లీ ఫిగర్స్ నమోదు చేసింది ఈ నిన్నటి మ్యాచ్లో అని చెప్పుకోవచ్చు. Two for eighteen eighteen runs ఇచ్చి టూ వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. So eighty one runs partnership break అయింది. స్మృతి మంధాన ఫిఫ్టీ ఫోర్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత రన్ రేట్ కోల్పోకుండా, మొమెంటం షిఫ్ట్ అవ్వకుండా చూసుకునే బాధ్యత రిచా ఘోష్ తన భుజాలపై మోసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తను కూడా ట్వంటీ రన్స్ వేసి తనకంటూ డబుల్ స్కోర్ ఉండాలి అని two fours and one sixer సహాయంతో ట్వంటీ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత వచ్చిన పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. తర్వాత వచ్చినటువంటి హర్మన్ ప్రీత్ కౌర్ జెమిమా రోడ్రిగ్స్తో కలిసి పార్ట్నర్షిప్ బిల్డ్ చేసే పనిలో పడింది. కానీ అన్ఫార్చునేట్లీ సెవెంటీ త్రీ రన్స్ వేసి జెమిమా రోడ్రిగ్స్ రన్అట్ అయితే అయింది. లాస్ట్లో ఎక్కడ టూ హండ్రెడ్ మార్క్ కోల్పోతుంది అంటే కనీసం వన్ నైంటీ రన్స్ అయినా వస్తుందా లేదా అనుకున్న టైంలో లాస్ట్ బాల్కి ఫోర్ కొట్టి మంచి శుభారంభం అయితే అందించింది Harmanpreet Kaur. So one ninety five runs అయితే స్కోర్ చేసింది ఇండియా. పైన చెప్పుకున్నట్టుగానే టూ ఫర్ ఎయిటీన్ కరిష్మా రమ్మరక్ తీయగా ఆండ్రూ డాటిన్ గుజరాత్ జైంట్స్ వాళ్ళు చాలా చాలా ఆనందించదగ్గ విషయం. ఆండ్రూ డాటిన్ ఒక వికెట్ తీసి బ్యాటింగ్లో కూడా సత్తా ఇచ్చిందని చెప్పుకోవచ్చు, రాణించింది. సో ఒక రన్అట్ రూపంలో కోల్పోయింది. అనంతరం లక్ష్య ఛేదనకు ఆరంభించిన వెస్టిండీస్కి ఆదిలోని గట్టి శాఖ అయితే తగిలింది. కెప్టెన్ మ్యాథ్యూస్ వికెట్ అయితే టిటాస్ సాధు అందించడం జరిగింది. వన్ రన్ చేసి అవుట్ అయిన తర్వాత కుయానా జోసెఫ్తో పాటు శ్యామ్ క్యాంబెల్ ఇద్దరు కలిసి ఒక పార్ట్నర్షిప్ బిల్డ్ చేసే టైంలో క్యాంబెల్ ఒక థర్టీన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత వచ్చిన పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ఫార్టీ ప్లస్ పార్ట్నర్షిప్ నిరూపించారు. తర్వాత వెంటనే కుయానా జోసెఫ్ కూడా వన్ రన్ అవే దూరంలో తన యొక్క ఫిఫ్టీ మిస్ చేసుకుందని చెప్పుకోవచ్చు. ఫార్టీ నైన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఆండ్రూ డాటిన్ విరుచుకుపడింది. రాగానే రెండు సిక్స్లు అయితే కొట్టింది. అంటే ఫస్ట్ టూ బాల్స్ డిఫెన్స్ ఆడిన తర్వాత లాస్ట్ సిక్స్ సిక్సెస్ అయితే అంటే టూ సిక్సెస్ అయితే కొట్టింది. తర్వాత ఒక పార్ట్నర్షిప్ పార్ట్నర్షిప్ బిల్డ్ చేసే క్రమంలో కరిష్నవితో పాటు బిల్డ్ చేసే క్రమంలో కరిష్నవి ఫిఫ్టీన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత వచ్చిన బిల్డ్ అవుతున్న పార్ట్నర్షిప్కి బ్రేక్ పెట్టారు. సో దీప్తి శర్మ మంచి వికెట్ల పతనం అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు.
టిటాస్ సాధు ముఖ్యంగా ముఖ్య పాత్ర పోషించింది టీమిండియా గెలుపులో. తను త్రీ వికెట్స్ తీసి థర్టీ సెవెన్ రన్స్ ఇవ్వగా two wickets twenty eight runs Radha Yadav, two wickets twenty one runs Deepti Sharma నమోదు చేసింది. అయితే Deandra Dottin fifty two runs వేసి టాప్ స్కోరర్గా నిలిచింది. సో అందువల్లే హై మార్జిన్ కాస్త మిస్ అయ్యారని చెప్పుకోవచ్చు. జస్ట్ ఫార్టీ నైన్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని టీమిండియా నమోదు చేసింది. ఇక player of the match award అయితే జెమిమా రోడ్రిగ్స్కి వరించింది. ఎందుకంటే ఇద్దరు ఫిఫ్టీ చేసి ఉండొచ్చు, కానీ కొంచెం స్కోర్ ఎక్కువగా ఉన్నందువల్ల అండ్ థర్టీ ఫైవ్ బాల్స్లోనే సెవెంటీ త్రీ రన్స్ వేసింది కాబట్టి తనకి player of the match award అయితే వరించింది. ఇక ఎక్స్ట్రాస్ పరంగా మనం మాట్లాడుకుంటే వెస్టిండీస్ వాళ్ళు టెన్ ఎక్స్ట్రాస్ సమర్పించగా ఇండియా జస్ట్ టూ ఎక్స్ట్రాస్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్. ఇక మరి రేపు సెకండ్ టీ ట్వంటీ ఉంది, మొత్తం త్రీ మ్యాచ్ సిరీస్. మరి రేపు ఏమైనా వెస్టిండీస్ పోటాపోటీ ఇస్తారా లేదా వారు వన్ సైడే చేస్తారా అనేది కూడా చూడాలి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.